నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో జాతీయ స్థాయిలో జమాత్ ఇస్లామీ హింద్ మహిళా విభాగం సెప్టెంబర్ 2024 నెల అంతా ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా బేస్తవారిపేట జమాత్ ఇస్లామీ హింద్ మహిళా విభాగం ఈ ఉద్యమ కార్యక్రమాలను మొదలుపెట్టడం జరిగింది. సమాజంలో బాలికలు, మహిళలపై జరుగుతున్న దాడులు, అత్యాచారాలను అరికట్టే ఉద్దేశంతో సమాజంలో చెడును తుంచి నైతిక విలువలను పెంచే నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ ప్రచార ఉద్యమాన్ని చేస్తున్నాము. యువత చెడు నడతలకు కారణమైన మత్తు, మద్యపాన నిషేధాన్ని ప్రభుత్వాలు చేపట్టాలని కోరుతున్నాము. యువత తను ఇష్టం వచ్చిన విధంగా జీవించడమే స్వేచ్ఛ అని భావిస్తుంది. మంచి చెడుల విచక్షణ జ్ఞానం లేకుండా విచ్చలవిడిగా విశృంఖలంగా జీవిస్తున్న జీవన విధానాన్ని సరిదిద్ది యువతను, సమాజాన్ని మార్చే బాధ్యత ప్రతి ఒక్కరిది. మనిషి తన స్వేచ్ఛను నీతి సూత్రాల ప్రకారం ఉపయోగిస్తే సమాజంలో శాంతి సుభిక్షంగా ఉంటుంది. లేని పక్షంలో అవినీతి, అసమతుల్యత పట్టుకొస్తాయి. దానివల్ల మనిషి నష్టాలను ఎదుర్కొంటాడు. మనిషి తన అధికారం ఉపయోగించేటప్పుడు నీతి సూత్రాలను పాటిస్తే సమాజం శాంతి, సమతుల్యత, అభివృద్ధిని సాధిస్తుందని చెప్పడానికి చరిత్రే సాక్ష్యం. అయితే వారు ఈ విలువలను ఉల్లంఘించి అధిక స్వేచ్ఛను అనుసరించినప్పుడు సమాజానికి హాని చేయడమే కాకుండా తమకు తాముగా దుష్ప్రభావాలను అనుభవించారు. ప్రస్తుత మానవ సమాజం అనేక సమస్యలను ఎదుర్కొంటుంది. దానికి ప్రధాన కారణాలు దారిద్ర్యం, నిరక్షరాస్యత లేదా వనరుల లేమి కాదు. దైవ మార్గదర్శకత్వాన్ని విస్మరించడం, మితిమీరిన స్వేచ్ఛను అలవాటు పడడం. పాశ్చాత్య సంస్కృతి భౌతిక వాదాన్ని మితిమీరిన స్వేచ్ఛను ప్రోత్సహిస్తుంది. అంటే అన్ని నియమాల నుండి స్వేచ్ఛ, ఇతరుల హక్కుల పట్ల అవగాహన లేకుండా నీతిహీనతను బలవంతంగా అనుసరించే స్వేచ్ఛను ప్రోత్సహిస్తుంది. ఈ రకమైన స్వేచ్ఛ అగ్నితో లేదా పదునైన కత్తితో అమాయక చిన్నారి ఆడుకోవడంతో సమానం లాంటిది. ఇటువంటి అనైతికతను అణగద్రొక్కి యువత చెడు నడతకు కారణమైన అశ్లీలాన్ని పెంపొందించే చెడు ప్రచార మాధ్యమాలను అరికట్టాలి. తల్లిదండ్రులు పిల్లలను గమనిస్తూ వారి అనైతికతకు, చెడు నడతకు కారణాలను గ్రహించి వాటి నుంచి పిల్లలను నివారించాలి. విద్యాస్థాయిలో ఉపాధ్యాయులు వారి వంతు కృషిగా నైతిక ప్రమాణాలను పెంచే విధంగా వారిని తీర్చిదిద్దాలి. ధార్మికంగా ధర్మబోధన ద్వారా అనైతికంగా దిగజారిన యువతను, తద్వారా సమాజాన్ని నైతికంగా ఉన్నత స్థాయికి చేరే విధంగా దిశానిర్దేశన చేయాలి.
మహిళలపై, చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలు ఈ అనైతికత స్వేచ్ఛ ద్వారా కొనసాగుతున్నాయి. ఈ మధ్య కోల్కతాలో జరిగిన అత్యాచారం అయితేనేమి, గతంలో దేశంలో అనేక చోట్ల జరిగిన అఘాయిత్యాలు, అత్యాచారాలను అరికట్టే విధంగా ప్రభుత్వం తగు కఠిన చట్టాలను ఏర్పాటు చేయాలి. యువతలో భయాందోళన కలిగించే విధంగా కఠిన చర్యలతో కూడిన చట్టాలను అమలుపరిచే విధంగా ప్రభుత్వ రంగం ముందుకు రావాలి. ఈ అనైతిక దాడులను అంతమొందించి, అణగద్రొక్కి నైతికతను పెంపొందించే విధంగా దిశానిర్దేశన జరగాలని, సమాజంలో యువతలో మార్పు రావాలనే నేపథ్యంతో ఈ ప్రచార ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా జమాత్ ఇస్లామీ హింద్ మహిళా విభాగం చేపడుతుంది. తమ వంతు పాత్రగా అందరూ కలిసి యువతను, సమాజాన్ని కాపాడుకుందాం. అప్పుడే నైతికతో కూడిన నిజమైన స్వేచ్ఛ, స్వాతంత్రయుత, శాంతి భద్రతలు గల సమాజాన్ని మనం పొందగలం. ఈ నేపథ్యంతోనే ఈ ప్రచార ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. జమాత్ ఇస్లామీ హింద్ మహిళా విభాగం, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా.